Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి క్లియర్గా చెప్పబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మనం చాలా వీడియోల్లో చూసాం, మన ఛానల్లో కూడా కొన్ని వీడియోలు పెట్టడం జరిగింది. కృతజ్ఞత ఎవరికి చెప్పుకోవాలి? సాధారణంగా అందరూ ఈ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ వాల్యూ తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరికి చెప్తారండి కృతజ్ఞత అనేది? మీకు సహాయపడే వాళ్ళకి, మీకు అవసరానికి చెయ్యి అందించే వాళ్ళకి, మీకు కనిపించే వస్తువులకి, మీకు ఉపయోగపడే ప్రతి దానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది అలవాటుగా మార్చుకుంటూ ఉంటారు. ఇది నిజం, చాలా మంచిది కూడా. కొన్ని సందర్భాలలో అయితే రోజుకి అట్లీస్ట్ 100 కృతజ్ఞతలు, అంటే మనకు సహాయపడే ఒక 100 వస్తువులకి, మనకి కంటికి కనిపించే వాటికి ఒక 100 వాటికి కృతజ్ఞతలు చెప్పుకోవడం రోజుకి మంచిది అని చాలాసార్లు డిస్కస్ చేసాం. ఇది చాలా మంచి రిజల్ట్ ఇవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇది 100% నిజం. ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మరి ఈ వీడియోలో నేను చెప్పబోతున్న అసలు విషయానికి వస్తే, మీకు సహాయపడే వ్యక్తులకి, మీకు ఉపయోగపడే వస్తువులకి మీరు ప్రతిరోజు కృతజ్ఞతలు చెబుతున్నారు, బాగానే ఉంది. మరి ఎప్పుడైనా విశ్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని అనిపించిందా? యూనివర్స్ కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. Thank you universe, విశ్వానికి కృతజ్ఞతలు అని మనస్ఫూర్తిగా చెప్పుకోవడం అనేది మనం అలవాటు చేసుకున్నారా లేదా అన్న విషయం మీద ఒక్కసారి ఆలోచించండి. ఎరుకుతో ఒక్కసారి ఒక్క సెకండ్ పాజ్ చేసి నిజంగా చెప్పుకుంటున్నారా లేదా మనస్ఫూర్తిగా? చెప్పకపోతే ఎలా చెప్పాలి, చెప్తే ఏమి జరుగుతుంది అన్న విషయాలు తెలుసుకుందాం.
మనకి సహాయపడే వ్యక్తులకి, వస్తువులకి కృతజ్ఞతలు చెప్పుకోవడం ఎంత ఇంపార్టెంటో, యూనివర్స్‌కి మనకి అన్ని సౌకర్యాలను మనకి అందించిన యూనివర్స్‌కు కూడా కృతజ్ఞతలు చెప్పుకోవడం అంతకంటే ఇంపార్టెంట్. గుర్తుపెట్టుకోండి, యూనివర్స్ మనకన్నీ ఇచ్చింది. మనల్ని ఆనందంగా, ఆరోగ్యంగా, అద్భుతంగా ఎంజాయ్ చేయని అద్భుతమైన జీవితాన్ని ఇచ్చింది యూనివర్స్. కాకపోతే అందులో ఎన్నో ఉన్న మంచిని వదిలేసి ఏదో లేని ఒకదాన్ని పట్టుకొని కృతజ్ఞతాభావం లేకుండా అట్లా అట్లా లేని వాటిల్నే తలుచుకుంటూ బాధపడుతూ గడిపేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనకి ఇచ్చిన ప్రతి దానిని ఎంజాయ్ చేస్తూ అద్భుతమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ, అనుభవిస్తూ, జీవిస్తూ యూనివర్స్‌కు కూడా కృతజ్ఞతలు చెప్పుకోవడం అలవాటు చేసుకోండి. ఆ కృతజ్ఞత అనేది మనసు లోతుల్లో నుంచి రావాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఆ ఫీలింగ్ అనేది ఒక అద్భుతం. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్కున్న పవర్ ఇక ఎందులోని లేదు. మరి ఈ యూనివర్స్‌కి కృతజ్ఞత ఎప్పుడు చెప్పుకోవాలి అంటే నిరంతరం. అందుకే మనం చెప్పుకునే ఎఫర్మేషన్లో ప్రతిసారి కూడా ఈ కృతజ్ఞత యూనివర్స్కి అనేది యాడ్ చేస్తూ ఉంటాం. నేను ఆరోగ్యంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మారినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. చూడండి, ప్రతి ఎఫర్మేషన్లో కూడా మనం విశ్వానికి కృతజ్ఞతలు యాడ్ చేస్తూ ఉంటాం. ఇలా ఎఫర్మేషన్ చెప్పుకుంటున్నప్పుడే కాకుండా మీకు అన్ని రకాల సౌకర్యాలు యూనివర్స్ ప్రొవైడ్ చేసింది కాబట్టి వీలైనప్పుడల్లా వేరే నెగిటివ్ ఆలోచనలు ఎన్నిటిని పక్కన పెట్టి చక్కగా thank you universe అనుభూతి చెందుతూ చెప్పడం అనేది అలవాటుగా మార్చుకోండి. ఇలా అలవాటుగా మార్చుకున్నారు అంటే మీ జీవితం ఎక్కడికో ఒక అద్భుతంగా మారుతుంది. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఒక అద్భుతమైన టెక్నిక్, టిప్ ఫాలో అవ్వండి. మంచి రిజల్ట్స్ చూస్తారు. మీ జీవితం మీ ఊహ కూడా అందనంత రేంజ్లో మారిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే, చాలామంది మన వీడియో చూస్తున్నారు, మేబీ సబ్స్క్రైబ్ చేసామనుకుంటున్నారేమో కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీలైతే వాళ్ళు కూడా నేను చేసే వీడియోలు మీకు హెల్ప్ అవుతున్నాయి అని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎన్నెన్నో మంచి వీడియోలు చేయడానికి నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. Thank you universe, thank you universe, thank you universe.